హలో అండి, welcome back to Colours of Life. ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? ధృతి శారీ స్టూడియోకి వచ్చాను. అండ్ ఇక్కడ రాగానే తులసి కోటలో దీపం, ఈవినింగ్ టైం టైం అనమాట, సాయంత్రం. అండ్ ఇక్కడ చూస్తే మేడం వాళ్ళు కూడా దీపాలు పెడుతున్నారు. కరెక్ట్ టైంకి వచ్చాం షూట్కి.
Hello madam.
Hello madam, దీపాలు పెట్టే
yeah, Karthika మాసం కదా, సో దీపాలు అనేది పెడుతున్నాము సాయంత్రం పూట, అందుకని.
దీప్ సో చూసారు కదా, దీపాలు పెట్టే వేళ అందరూ గుళ్ళకి వెళ్తారు, మేము షూట్కి వచ్చాం.
షూట్కి వచ్చారు.
అది మంచి టైం, వచ్చేయండి ఇంకా.
సో రండి మేడం.
సో అయితే కార్తీక మాసం స్పెషల్స్ జరుగుతూనే ఉన్నట్టున్నాయి.
జరుగుతున్నాయి.
చీరల్లో కూడా ఉన్నాయా మ్యామ్?
ఆ, ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా వాయిలెట్స్.
అదే నేను అటు నుంచి నాకు అన్నంతా ఇట్టే పడింది అనమాట. అన్ని వైలెట్ పర్పుల్ మయం అయిపోయింది.
సో ఈ రోజంతా మనకు వాయిలెట్ డే ధృతి శారీస్లో. సో లేదు, యాక్చువల్గా మనము డిస్ప్లే అనేది వాయిలెట్ అని పెట్టుకున్నాము ఈరోజు, అందుకే డిస్ప్లే అంతా వాయిలెట్ షేడ్లో పెట్టేసాము, ఒక షేడ్ లాగా అనుకున్నాము.
ఇవన్నీ చూపిస్తారు ఈరోజు మాకు. అంటే ఒకే కలర్ థీమ్ ఏమన్నా, అంటే రోజు ఒక థీమ్ లాగా అనుకున్నారా? ఈరోజు వైలెట్ డే అంట.
మ్మ్.
నేను అనుకున్నాను ఈరోజు అన్ని వైలెట్సే మాకు చూపిస్తారే.
<laughs> అంత కలెక్షన్ ఉండదు మేడం అంత.
ఓకే ఓకే.
యా.
సో కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్స్ ఆల్రెడీ తీసి పెట్టారు మనకి.
అంటే ఆ, ఒకటే వెరైటీ ఆఫ్ శారీస్ కాకుండా different different range of saris, fancy varieties నుంచి మనకు ఇట్లా pure raw silks, Chiniya silks అన్ని వెరైటీస్ ఉన్నాయి.
different different, అవునవును అవును. okay. ఆహాహా.
ఫ్యాన్సీ వెరైటీ, మష్రూమ్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం.
సో ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్ లాగా మీరు ఇప్పుడు
డిఫరెంట్ కాంబినేషన్స్ కాకుండా ఒకటే కాంబినేషన్లో different colours పెట్టుకున్నాం.
different colours.
మ్మ్.
So అయితే మా వ్యూవర్స్కి ఈరోజు ఎలాంటి శారీస్ చూపిస్తారు మరి?
ఈరోజు అయితే మంచి బడ్జెట్ రేంజ్ శారీస్ అయితే చూపిస్తున్నాము.
ఓకే, యా, ఇక్కడ షూట్ కోసం పెట్టేశారు ఆల్రెడీ మేడం.
సో ఫస్ట్ అయితే యా ఆల్రెడీ రెడీగానే పెట్టాం మ్యామ్. సో ఈవినింగ్ కదా, అంటే ఒకవేళ డిలే అయినా మీకు కూడా ఇబ్బంది ఉండొద్దు అని రెడీ అయితే పెట్టాం.
బాగా అందుకని అన్నీ అరేంజ్ చేసి అక్కడ దీపాలు పెట్టుకుంటూ కూర్చున్నట్టున్నారు.
ఆ, కూర్చున్నాము అంతే అంతే.
మేము కరెక్ట్ టైంకి వచ్చాం. సో స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేస్తూ మరి
సో స్టార్ట్ చేద్దాం మేడం. సో మనం ఏంటంటే ఈరోజు two to three varieties of saris చూస్తున్నాము.
ఇది
సో ఫస్ట్ శారీ మనం చూసేది semi Mysore crepe,
semi Mysore crepe.
Mysore crepe ఫ్యాబ్రిక్లో.
Okay okay.
అండ్ డిజైన్ వైజ్గా అదంతా మనకు ప్యూర్ మైసూర్ క్రేప్లో ఏదైతే వస్తుందో అదే డిజైన్ ఉంటుంది.
అవును.
ఫ్యాబ్రిక్ ఒక్కటి మనకు సెమీ ఉంటుంది మేడం, ఫాలింగ్ ఉంటుంది.
ఓకే, చాలా సాఫ్ట్ ఉంది.
శారీ అంతా మనకు సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ వెరైటీ. అండ్ కాంబినేషన్ కూడా మంచి bright combination,
ఎంత bright combination, traditional combination కూడా
traditional combination. Yeah, అంటే ఇప్పుడు ఉందంతా మనకు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా మంచి budget range saris madam.
బాగుంటాయి.
So price వచ్చేసి three thousand eight ninety five, eight ninety five.
ఇంకొకటి ఆహా three thousand eight ninety five. ఇందులో బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా చూడండి, చిన్న బుట్ట ఇచ్చారు, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ వచ్చి గ్యాప్ బార్డర్ తోటి బూటీస్ ఉంటుంది, చిన్న బూటీస్.
ఎలాగూ కార్తీక మాసం అంటే ఇంకా చివరిలోకి వచ్చాం మనము.
అవును,
గుడికి అట్లా కట్టుకోవాలనుకున్న టెంపుల్స్కి అట్లా కూడా చాలా బాగుంటుంది.
కట్టుకోవచ్చు మేడం. అంటే చాలా మంది అడుగుతున్నారు మనకు ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ మంచి బడ్జెట్లో చూపించండి అని అడుగుతున్నారు.
ఓకే,
సో మైసూర్ క్రేప్ కూడా అందరూ ప్యూర్లో పెట్టలేకపోతున్నారు ప్రైసింగ్ అనేది, అందువల్ల మనకు ఇది మంచి బడ్జెట్లో వస్తుంది మేడం.
అవును అవును. సో ఇందులో కలర్స్ ఏమైనా ఉంటాయి?
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మనకు దీంట్లో, మంచి కలర్ కాంబినేషన్స్, బ్రైట్ కలర్ కాంబినేషన్సే.
So copper sulphate blue
ఇంకోటి ఏంటంటే ఈ బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ ఈక్వల్ తీసుకున్నారు.
ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
గ్యాప్ బార్డర్ ఇచ్చారు కదా, సేమ్ అదే లెంత్తో మనకి పైన కూడా ఈక్వల్ బార్డర్ అనమాట.
యా,
కలర్స్ ఇవి
సో మంచి colour combinations, bright colour combinations. దీంట్లో four colours available.
four Colours.
And మనము ఎప్పుడు ఇస్తున్నట్టుగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము and free shipping within India.
ఏదైనా Yeah ten percent డిస్కౌంట్తో పాటు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి విత్ ఇన్ ఇండియాలో. నెక్స్ట్ మంచి
సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇంతకుముందు చూసిన ఫ్యాబ్రిక్లోనే మనము డిజైన్ చేంజ్ అయింది.
ఆహా Semi Mysore crepe designs ఇంకా
Semi Mysore crepe design change అయింది. అండ్ కాంబినేషన్స్ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్స్. అంటే బా బాడీ అనేది డార్క్ కాంబినేషన్ ఇస్తే బార్డర్ మనకు లైట్ కాంబినేషన్.
అవును, కానీ బాగుంది ఇది, అంటే కొత్త కాంబినేషన్.
బార్డర్ పళ్ళు యా మనకు లుక్ వైజ్గా అయితే మనకు ప్యూర్ కాన్సెప్ట్ మేడం. అండ్ పళ్ళు కూడా మంచిగా డిఫరెంట్గా డిజైనర్ పళ్ళు అండ్ బ్లౌజ్ విత్ బూటీస్ అనమాట.
చిన్న బూటాతో అసలు ఎంత సాఫ్ట్గా ఉందో నిజంగా. ఒక డే అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు ఇలాంటి చీరలు కట్టుకుంటే. అంటే లుక్కి look, light వెయిట్కి light weight.
Look wise yeah and budget wise కూడా మంచి బడ్జెట్ రేంజ్లో ఉంటాయి.
ఇందులో కూడా కలర్స్
సో ఇందులో కూడా మనకు మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. So dark pink with light peach colour,
అసలు ఈ border కూడా చిన్న బార్డర్స్ బాగా వచ్చాయి.
dark green with light green and dark blue with light blue.
అలాగే ఫోర్ కలర్స్.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కాస్ట్ ఇది
అండ్ ప్రైజింగ్ వచ్చేసి three thousand eight ninety five.
okay three thousand eight ninety five plus ten percent discount. ఇది మళ్ళీ క్రష్లో వచ్చినట్టుంది.
So next saris మనకు క్రష్లో టిష్యూ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ అంతా టిష్యూ, ఫాలింగ్ ఉంటుంది మేడం.
సాఫ్ట్ టిష్యూ.
అండ్ లైట్ క్రష్ ఉంటుంది శారీ అంతా.
అవును,
అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు అసలు ట్రాన్స్పరెన్సీ అనే ఉండదు.
అస్ ఏం లేదు అసలు. ఇలా నేను అంటే సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను, ఇలా చూడండి, సింగిల్ లేయర్, ట్రాన్స్పరెంట్ అస్సలు లేదు, ఏం కనపడట్లేదు. అంటే సింగిల్ స్టెప్ వేసుకునే వాళ్ళకి కూడా కంఫర్ట్ బాగుంటుంది.
సో శారీ అంతా మనకి ఇట్లా వేవీ డిజైన్లో వచ్చి పళ్ళు హెవీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ బూటీస్, చిన్న బూటీస్ తోటి బార్డర్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ సెల్ఫ్.
ఆహా, సెల్ఫే ఇచ్చారు, చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు.
ఇక దీనికి కావాలంటే బ్లౌజ్ మనం ఏదైనా యాంటిక్లో ఈ జరీ యాంటిక్ దాంట్లో వేసుకోవచ్చు, మ్యాచింగ్ చేసుకోవచ్చు.
అవును, మ్యాచింగ్ చేసేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్.
అండ్ దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam. So pastel shades, peach colour ఉంది,
నెక్స్ట్ ఈ కలర్ అసలు బాగుంది ఇది.
పిస్తా గ్రీన్, అండ్ then మనకు రస్ట్ షేడ్లో ఉంది.
Okay, four colours
Yeah pricing three thousand nine eighty nine eighty దానిపైన మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
three thousand nine eighty rupees అండి. నిజంగా ఇప్పుడు చాలా ఫంక్షన్స్ కానీ ఏవైనా, ఇప్పుడైతే ఇంకా గృహప్రవేశాలు అన్ని ఫంక్షన్స్, ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒకటి వ్రతాలు మెయిన్గా అయితే అట్లా.
అన్ని ఫంక్షన్సే ఉన్నాయి మేడం, వ్రతాలు కూడా. సో నెక్స్ట్ డిజైన్ మనకు టిష్యూలో. సో టిష్యూలో ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది మనకు. టిష్యూ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్
మనకి ఏంటంటే కాన్సెప్ట్ అంతా ప్యూర్ కాన్సెప్టే, బట్ బడ్జెట్ రేంజ్లో వచ్చాయి.
బడ్జెట్లో వచ్చే విధంగా తీసుకున్నారు.
అండ్ బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకేట్ ఇచ్చారు. బాగుంది. అంటే కలర్ కూడా లైట్ సాఫ్ట్ ఉందండి.
మీరు చూస్తున్నారు కదా మేడం, అసలు చాలా సాఫ్ట్ ఉంటుంది మనకు. అంటే కుచ్చుకున్నట్టు కానివ్వండి అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది బాగుంటుంది.
లేదు లేదు అలా లేదు, మంచిగా లుక్ కూడా కలర్స్ చూద్దాం.
యా,
గ్రాండ్గా గ్రాండ్గా కనబడుతుంది.
సో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
Lavender,
Pastel shades, so lavender, peacock blue, green shade ఉంది.
peacock blue,
సో ఓవరాల్గా ఫోర్ కలర్స్ Available ఉన్నాయి మనకు.
green shade, four. చాలా గ్రాండ్గా ఉన్నాయి ఇవి. అదే ఇందాక నేను అదే నోములు వ్రతాలు ఇవన్నీ ఉన్నాయి, మనం కట్టుకొని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ చెప్పలేదు కదా మ్యామ్ ఇది?
Three thousand one second ma'am, sorry two thousand two ninety five
అంతేనా? ఓ నేను ఫోర్ చేంజ్ అనుకున్నా. Two thousand two ninety five.
two ninety five. దీనిపైన మళ్ళీ మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇంకా చూడగానే ఇట్లా ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో మళ్ళీ మళ్ళీ రావు కదా.
జరీ కూడా మనకి ఏంటంటే ఫినిషింగ్ కానివ్వండి, లుక్ వైజ్ జరీ అనేది చాలా బాగుంటుంది.
మ్మ్. మ్మ్.
అంటే ఇట్లా షైనింగ్ అనేది లేకుండా యాంటిక్ జరీతో ఉంటుంది,
ఆ. లేదు, ప్లస్ స్టిఫ్గా కొంతమంది అంటే స్టిఫ్గా ఉంటే కూడా కట్టుకోవడానికి ఇబ్బంది పడతారు కదా, అలా లేదండి, సాఫ్ట్ ఉంది, ఎలా కట్టుకుంటే అలా ఉండేట్టు ఉంది, కంఫర్ట్ ఉంది.
కట్టుకోలేరు. అవును అవును.
చాలా best price. Next one without బార్డర్తో.
సో ఇవి ఆర్ట్ సిల్క్ మేడం. మనకు లాస్ట్ అంటే ఒక టూ త్రీ వీడియోస్లో మనం ఇవి డిస్ప్లే చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వైజ్, బడ్జెట్ వైజ్ చాలా బాగుంటుంది.
బడ్జెట్ వైజ్ అవును. ఉమ్. ఇదంతా వీవింగే.
అండ్ ఇదంతా వీవింగే, ప్రింట్ కాదు మనకు. సో ఈసారి ఏంటంటే మనకు బార్డర్లెస్లో వచ్చాయి, borderless saris.
అంటే ఉమ్, అవును.
So all over sari అంతా మనకి ఇట్లా బంచెస్ స్టైల్లో డిజైన్ వచ్చి పళ్ళు కాంట్రాస్ట్లో షార్ట్ పళ్ళు ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఆహాహా.
And peach colour combination and blouse మనకు ఆల్ ఓవర్ బూటీస్.
wine కలర్కి peach colour combination అండి. blouse కూడా చిన్న ఫ్లవర్స్ ఇట్లా బాగుంది. బార్డర్లెస్ కాన్సెప్ట్ ఇంకా అందరికీ నచ్చుతుంది కదా. ఆ, నిజంగా ఇవేంటంటే మనకి పట్టులో లైట్ వెయిట్ వస్తాయి కదా ప్యూర్లో. సో ఇప్పుడు మనకి ఆ, అదే స్టైల్ కానీ
అదే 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 స్టైల్లో ఉంటుంది. సో కాంబినేషన్స్ కూడా వీటికి ఏంటంటే మంచి మంచి కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే
సో ఇది బేజ్ విత్ ఎల్లో కాంబినేషన్ ఇట్లా, సో goldish yellow లాగా అనిపిస్తుంది.
ఓకే ఓకే కాంట్రాస్ట్ ఎంత బాగుందో చూడండి ఇప్పుడు. అట్లా అంటే బ్లౌజ్ పళ్ళు చూసిన తర్వాత ఉమ్, ఇది కూడా కలర్
చాలా బాగుంటుంది మేడం. ఇది ప్రైస్ కూడా మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, two thousand five ninety five.
wow two thousand five ninety five అంట ఈ కలర్.
ఇది కాపర్ సల్ఫేట్ బ్లూకి మనకు బేజ్ కలర్ ఇచ్చారు. సో కాంట్రాస్ట్లో
అసలు డిఫరెంట్ కాంబినేషన్ అండి, అది కొత్తగా ఉంది. ఇంకొక కలర్ మంచి పింక్, పింక్కి కూడా కాంట్రాస్ట్ ఇది బాగున్నాయి, చాలా బెస్ట్ ప్రైస్లో అండి.
పింక్, రాణి పింక్ బేజ్ కాంబినేషన్ వచ్చింది మేడం.
ప్లస్ మళ్ళీ డిస్కౌంట్
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది and free shipping within India.
కోటాలు వచ్చేసాయి.
Kotas అయితే ఎప్పటి మూమెంట్.
అంటే కోటా చీరలు అయిపోతే వీడియో ఇన్కంప్లీట్ అనిపిస్తుంది.
అవును మేడం, అదైతే కరెక్ట్. అంటే ఎవరు వచ్చినా కూడా వాకిన్ అయిన ఈ ప్రతి కస్టమర్ పెట్టుబడులు కానివ్వండి ఏదైనా కోటాస్ లేవా అనేది ఫస్ట్ అయితే అడుగుతుంటారు, బడ్జెట్ రేంజ్ మెయిన్గా.
ఉమ్. ఉమ్. అవును, బడ్జెట్ రేంజ్ అవును మెయిన్గా.
సో ఇప్పుడు ఈ శారీ చూస్తుంది మనము, ఇదే కాన్సెప్ట్ మనం ప్యూర్ శారీ కోటాకి వెళ్తే అబౌట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా ఉంటుంది.
కానీ మనకేంటంటే ఇంకొకటి సిల్క్ అనేది బాగా మీకు ఇట్లా సిల్క్ జారినట్టుగా ఉండదు మేడం, చాలా బాగుంటుంది మీకు ఫ్యాబ్రిక్ వైజ్ సాఫ్ట్ ఉంటుంది అండ్ జరీ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
ఉమ్. లేదు, అవునవును, అది సాఫ్ట్గా ఉంది నిజమే. ఆ. ఉమ్.
ఇక్కడ కూడా చూడండి, ఇది బ్యాక్ సైడ్ కదా, సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది, అదే కుచ్చుకున్నట్టు ఏమి ఉండదు మనకు. అండ్ బార్డర్లో మనకి ఇట్లా మునియా స్టైల్ బార్డర్ ఇచ్చారు సిల్వర్ జరీ తోటి.
మునియా ఇచ్చారు ఇట్లా.
ఆల్ ఓవర్ మనకు మల్టీ కలర్లో మీనాకారి స్టైల్ డిజైన్ వచ్చింది.
సో కాంబినేషన్
అండ్ పళ్ళు హెవీ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ బ్రొకేడ్ ఇవ్వడం వల్ల ఇంకా బాగుంది లుక్ అనేది.
ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు ఈ కాంబినేషన్స్కి ఇట్లా కూర పింక్ కలర్ ఇచ్చేసరికి మంచి లుక్ వైజ్ ఉంటుంది.
ఆ ఎడ్జ్ లుక్ ఇంకా బాగుంది. ఓకే, ఇందులో కూడా కలర్స్,
పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో లైట్ పింక్ షేడ్ ఇది,
అలాగే lemon yellow.
lemon yellow Shade.
Cost ఎట్లా ఉంటుంది ఇది?
సో ఇది ప్రైస్ మనకు two thousand two twenty five. So price కూడా <laughs> వెరీ మినిమల్ ప్రైస్, చాలా కంఫర్టబుల్ ప్రైస్ బేసిక్గా చెప్పాలంటే.
అసలు ఈరోజు చాలా నిజంగా. ప్లస్ మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగే.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ వన్
సో నెక్స్ట్ ఇది మనకి ఏంటంటే జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో జూట్లో అది ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, Machine embroidery design వస్తుంది.
embroidery work. Okay,
సో శారీ అంతా మనకు జూట్ విత్ వీవింగ్ లైన్స్ ఉంటుంది మేడం. బార్డర్ కూడా మనకు జరీ వీవింగ్ తోటి షైనింగ్, టిష్యూ కూడా మిక్స్ ఉంటుంది మనకు.
కొంచెం ఇట్లా అంటే టిష్యూ షైన్ లా కూడా ఉంది మొత్తం క్లాత్.
అంటే ఆ వీవింగ్లోనే ఆ జరీ వీవింగ్ అనేది ఉండేసరికి మనకు టిష్యూ లుక్ వస్తుంది.
అవును,
బట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే జూట్ మేడం ఇది బేసిక్గా. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా లైన్స్ వీవింగ్ తోటి కంటిన్యూషన్ ఉంటుంది.
సేమ్ జరీ లైన్స్ అట్లా ఇచ్చారు. కలర్ కూడా చూడండి, మంచి సిల్వర్ షేడ్ అండి, grey greyish silver shade. Embroidery work వచ్చేసరికి మనకి పీచ్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది తీసుకున్నారు.
Silver shade.
బార్డర్స్ అయితే చిన్న బార్డర్స్ యాంటిక్ జరీ వీవింగ్తో ఇచ్చారు.
సో లోపల శారీలో మాత్రం మనకు హాఫ్ వర్క్ వస్తుంది, నీ లెంత్ వర్క్ వస్తుంది.
అదే నీ లెంత్ వరకు వర్క్ వస్తుంది. బాగుంది ఇది కూడా.
సో దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు.
Golden shade
So golden with peach combination ఉంది, ఇది కూడా pink combination. And pricing two thousand five fifty madam.
Super అంటే సూపర్ అసలు.
Peach with green combination. So ఎవరికైనా సెల్ఫ్ బ్లౌజ్ ఇంట్రెస్ట్ లేకపోతే ఏదైనా కాంట్రాస్ట్ ఈ థ్రెడ్ కలర్స్ ఉన్నాయి కదా, అది కూడా ప్రిఫర్ చేయొచ్చు, వెళ్ళిపోవచ్చు.
ఇట్లా కాంట్రాస్ట్ వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయండి. అంటే ఈ ప్రైస్లో ఇంత మంచి చీరలు అంటే నమ్మబుద్ధి అవ్వట్లేదు. అండ్ ఎలాగో నెక్స్ట్ కూడా మళ్ళీ మనకి క్రిస్మస్ ఫెస్టివల్, ఆ తర్వాత ఎలాగో సంక్రాంతి,
క్రిస్మస్, సంక్రాంతి, సో ఫెస్టివల్స్ ఉన్నాయి అండ్ పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి సో రెండు విధాలుగా మనకు మంచిగా యూజ్ అవుతాయి మేడం.
చాలా యూజ్ అవుతుంది. అవును. తర్వాత వచ్చేసి ఇది కూడా సేమ్
ఇది కూడా జూట్లోనే జరీ వీవింగ్. సో అదే ఫ్యాబ్రిక్లో మనకు డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
మార్చ్. ఓకే,
సో శారీ అంతా మనకి ఇట్లా ఆల్ ఓవర్ జరీ చెక్స్ వచ్చి bunches design.
చెక్స్ ఇచ్చారు.
So pastel combinations కాబట్టి ఈవినింగ్ పార్టీస్కైనా చిన్న చిన్న పార్టీస్కి కట్టుకోవచ్చు.
కట్టుకు వెళ్ళొచ్చు,
ఏదైనా పెళ్ళిళ్ళు వెళ్ళినప్పుడు కూడా శారీ మార్చుకొని మళ్ళీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది,
మా మార్చుకుని అవును అలా కూడా చాలా బాగుంటుంది. అంటే కంఫర్ట్, మెయిన్ కంఫర్ట్ ఉంటుంది, లుక్ వైజ్ మళ్ళీ ఒక గ్రాండ్ లుక్కే ఉంటుంది.
కంఫర్టబుల్, గ్రాండ్ లుక్ ఉంటుంది.
మంచి కలర్ అండి, బాగుంది, లైట్ గోల్డెన్.
బ్లౌజ్ కూడా కంటిన్యూషన్ ఉంటుంది మేడం, ప్లెయిన్ చెక్స్ వచ్చేసి.
బ్లౌజ్ ఒకటి ఇది ఉంది, మనం కాంట్రాస్ట్ ఏదైనా వెళ్ళిపోయినా కూడా
కాంట్రాస్ట్ ఇట్లా బేబీ పింక్ కానివ్వండి, గ్రే కానివ్వండి, ఏదైనా కాంబినేషన్ వేసుకోవచ్చు.
అవును లైక్ గ్రీన్ అయినా చాలా ఉన్నాయి మనకి మ్యాచింగ్ చేసుకోవాలంటే. అదైతే పిల్లలకి ఏదైనా ఫ్రాక్ లా కూడా ట్రై చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు మీరు అన్నట్టుగా.
మ్మ్. ఇప్పుడు చాలా మంది ఇట్లానే <laughs> చేసేస్తున్నారు.
అవును అవును ఇందులో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్
పేస్టల్స్ కాబట్టి సో వీటికి ఏంటంటే మనకు పేస్టల్స్ అయితేనే లుక్ ఉంటుంది మేడం. ఈ డిజైన్స్కి కానివ్వండి, వర్క్ కానివ్వండి.
అంటే ఈ వర్క్ బాగా హైలైట్ అయి కనబడుతుంది. ఇవి కలర్ ఉన్నాయి colours.
సో మంచి pastel shades, five colours available ఉన్నాయి.
ఓకే, పిస్తా green shade.
Then pink shade,
అసలు అన్నీ బాగున్నాయి. ఇది ఇలా ఉంది అని చెప్పడానికి అయితే లేదండి. Pink, pista green, peach, light grey shade, light blue, sky blue అట్లా yellow.
blue and yellow, light yellow, goldish shade అనమాట ఇది.
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
సో ప్రైస్ కూడా మనకు comfortable two thousand five fifty.
Two thousand five fifty అండి. అసలు చెప్తున్నాను కదా, ఇట్లా నచ్చింది అంటే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
So next variety tussar georgette madam.
Tussar జార్జెట్.
So ఇవి కూడా ఎన్ని వెరైటీస్ ఇచ్చినా, మనం ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఇచ్చినా ఫాస్ట్ మూవింగ్ అనమాట ఇవి, హిట్ అనమాట.
అంటే క్లాత్ బాగా హిట్ అసలు.
అవును. సో కాకపోతే ఏంటంటే మనకు ప్రతిసారి designs, border designs, sari designs అనేది చేంజ్ అవుతుంది.
మారుతాయి. ఇక్కడ ఏంటంటే పైన వైపున చిన్న మునియా డిజైన్ లాగా ఇచ్చేసి టెంపుల్ వీవింగ్ ఇచ్చారు. దాంతోపాటు మిడిల్లో చూసుకుంటే చిన్న చిన్నగా ఫ్లవర్ బుట్ట. అండ్ ఇది కింద వైపు బార్డర్ హైలైట్, ఇంకా Paithani style తీసుకున్నారు.
అవును, Paithani style border. So పళ్ళు కూడా మనకు షార్ట్ పళ్ళు వస్తుంది, సో హెవీగా. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనకు, ప్లెయిన్ విత్ బార్డర్ ఉంటుంది మేడం, బార్డర్.
ప్లెయిన్ వచ్చి బార్డర్ ఉంటుంది. అట్లా. ఇంకా కలర్ గురించి
సో దీంట్లో మనకు మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ చూపిస్తాం మీకు.
సాఫ్ట్గా ఎలా కట్టుకుంటే అలా.
సో ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇది, and light blue, yellow and pista green shade.
ఇవి colours.
So ఓవరాల్గా Five colours available ఉన్నాయి మనకు. And price four thousand seven twenty five.
Four thousand seven twenty five rupees.
Yeah, so మనకు మళ్ళీ టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంది కదా మేడం, ఇంకా తగ్గుతుంది.
అవునవును, తగ్గుతుంది.
సో ఇదే తసర్ జార్జెట్లో మనకి ఇంకొక design, bunches design.
ఆహా,
So border అనేది కొంచెం సింపుల్ డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ మీనాకారి తోటి మనకు బంచెస్ డిజైన్.
ఫ్లవర్స్ ఇచ్చారు. అంటే బార్డర్స్ ఇట్లాగా యాంటిక్ ఫినిషింగ్ కదా, సో కొంతమందికి మరీ ఎక్కువ షైన్ లాగా వద్దు అనుకుంటారు.
వద్దు అనుకుంటే
ఇట్లా బాగుంది. మంచి ఎల్లో కలర్ అండి. ఫ్లవర్స్ వచ్చేసి మీనాకరీ తీసుకున్నారు.
మీనాకారి ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ దీంట్లో మనకు త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam. So wine shade and then peach, three colours ఓవరాల్గా four thousand six twenty five pricing.
Grape wine shade, black grape shade. Okay, three four thousand six twenty five. Main ఇదైతే క్లాత్ ఇట్లా చూడగానే ఇంకా సాఫ్ట్గా.
Falling ఉంటుంది. సో నెక్స్ట్ అయితే మనం చూస్తుంది mashroos madam, mashru silks.
ఆహా,
So last వీడియోలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది మనకు. సో అందరికీ అందించలేకపోయాము, బట్ మళ్ళీ డిజైన్స్ చేంజ్ అయినాయి, మళ్ళీ వచ్చాయి మనకు స్టాక్ అనేది రీస్టాక్ అయింది.
ఓకే. ఆహాహా, ప్యారెట్స్ వచ్చాయి, చిలకలు.
<laughs> అది జంట
అవి కూడా మంచిగా జంట పక్షులు. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనకు మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది.
చిన్న ఆహాహాహా. ఉమ్.
అండ్ వీవింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది మేడం. ఈవెన్ మీరు లోపల చూసినా కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
ఉమ్. సాఫ్ట్ ఉంది ఇదంతా. చిన్న బార్డరే. బ్లౌజ్ ఎలా వచ్చింది ఇది?
సో పళ్ళు హెవీగా వస్తుంది. అండ్ బ్లౌజ్ మనకి ఏంటంటే సెల్ఫ్ బ్రొకేడ్ చిన్న బూటీ డిజైన్ ఇచ్చి బార్డర్ ఉంటుంది,
ఉమ్. ఉమ్హుమ్హుమ్హుమ్. ఉమ్. సెల్ఫ్లో బాగుంది. కలర్ కూడా మంచి డార్క్ వైన్ షేడ్ అండి, డార్క్ మెరూన్ అని కూడా అనొచ్చు.
వైన్ షేడ్లో ఉంటుంది. సో దీంట్లో మనకి ఎక్కువ డార్క్ షేడ్సే వస్తాయి madam, bright shades.
um.
So navy blue
um. ఎంత బాగుందో.
and bright red colour ఉంది.
Three colours.
Three colours. And price మనకి ఇది six thousand sorry one second six thousand five fifteen.
Price okay six thousand five fifty rupees. Okay, తర్వాత కూడా అవి కూడా చిలకలే.
So దీంట్లోనే మనకు కొంచెం డిజైన్ చేంజ్ అయింది.
ఆ.
ఇప్పుడు చూసిన దాంట్లో మీనాకారి ఉంది కదా మేడం, మీనాకారి లేకుండా జస్ట్ సెల్ఫ్ సిల్వర్ జరీ తోటి అండ్ కింద బార్డర్ డిజైన్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది, పళ్ళు డిజైన్ కూడా చేంజ్ అయింది.
ఆహాహాహా. ఓకే. ఉమ్. ఉహుహు. ఆహా, అసలు ఏమాత్రం మీనాకరీ వీవింగ్ లేకుండా సింగిల్ షేడ్లోనే ఎట్లా కావాలి అనుకుంటే
సో ఇంతకుముందు డిజైన్లో మనకు బ్రైట్ షేడ్స్ వస్తాయి, దీంట్లో పేస్టల్స్, డస్టీ పేస్టల్ షేడ్స్ వస్తాయి మెయిన్గా.
ఓ అది. ఆహాహా.
అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ విత్ బార్డర్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో మంచి కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో కూడా.
మ్మ్హ.
And pricing six thousand seventy five rupees.
ఆహా, six thousand seventy five.
So evening పార్టీస్కి కానివ్వండి, ఇట్లా రిసెప్షన్స్కి, సంగీత్స్కి అన్నిటికీ బాగుంటాయి. అంటే ఇప్పుడు మష్రూ సాటిన్స్ అనేది చాలా ఫాస్ట్ మూమెంట్ కాబట్టి ఫాలింగ్ మెటీరియల్ మెయిన్గా ఫాలింగ్ ఉంటుంది, చేసుకుంటే బాగుంటుంది,
అవును, కొంచెం బ్లౌజ్ డిజైనర్ కాన్సెప్ట్ వేసేసుకొని సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ప్యూర్ కాన్సెప్ట్ కదా, కలర్స్ కూడా బాగా వచ్చాయి.
మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
Next one.
So next మనం చూస్తుంది కాంట్రాస్ట్ కాంబినేషన్స్, డిఫరెంట్ డిజైన్ అనమాట. డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి దీంట్లో.
ఓకే,
సో శారీ అంతా మనకు సిల్వర్ జరీతో చిన్న బూటీస్ అండ్ బార్డర్లో లైట్ కలర్ షేడ్ ఇచ్చేసారు.
లైట్ పీచ్ కనకాంబరం షేడ్ తీసుకున్నారు. ఇక్కడ ఆ, కింద వైపు బార్డర్లో కూడా మళ్ళీ ఒక డిజైన్ ఇచ్చారు చూడండి, ఇట్లాగా సిల్వర్ వీవింగ్తోనే చిన్న బార్డర్సే కదా.
సో మెయిన్ ఏంటంటే మనకు ఈ వీవింగ్ అనేది మనకు ప్యూర్ కాన్సెప్ట్ స్టైల్ అనమాట.
ఉమ్.
బట్ బడ్జెట్ వైజ్గా అంటే సిక్స్ థౌజండ్ రేంజ్లో ఇంత మంచి డిజైనర్ శారీస్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చు మేడం.
అది ఉమ్. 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 ఇవి కూడా అంతే, అంటే మనకి ఇంకా బోర్ కొట్టి పక్కన పెట్టాలి తప్పితే అలాగే ఉంటుంది క్లాత్ ఇదంతా.
ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి
ఉమ్. ఇందులో కలర్స్ చూద్దాం ఇంకా.
యా ఇందులో కలర్స్ ఉన్నాయి. So body dark colour and border పళ్ళు బ్లౌజ్ అనేది పేస్టల్ కలర్స్ వస్తాయి మనకు.
Pastels
సో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. అండ్ మన price five thousand six sixty five
five thousand six sixty five.
five.
ఇది కూడా కాంట్రాస్ట్లో డిజైన్ వేర్ అనుకుంటా.
డిజైన్ చేంజ్ అయింది మేడం మనకు. శారీ అంతా బంచెస్ డిజైన్ వచ్చి బార్డర్ వీవింగ్ చూడండి మేడం, అసలు ఎంత నీట్గా ఇచ్చారంటే ఎంబోజ్ అవుతుంది వీవింగ్ కూడా మనకు.
అసలు ఎలా అవును, అండ్ మనం ఎట్లా పట్టుకుని చూసినా కూడా క్లాత్ తెలుస్తుంది, బాగుంది.
సాఫ్ట్ ఉంటుంది,
ఎక్కడ బయటకు రాలేదు చూడండి థ్రెడ్. ఇది మళ్ళీ కట్ బూటా ఇచ్చారు.
కట్ బుట్ట ఉంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ ఉంటుంది కాంట్రాస్ట్లో.
బార్డర్ కాంబినేషన్ అయితే బాగుంది చాలా.
దీంట్లో మనకు కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి madam. And pricing five thousand one sixty five one sixty five
Five thousand one sixty five కూడా బాగుంది.
three colours available ఉన్నాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
సో నెక్స్ట్ వన్, సో అదే మష్రూ సిల్క్లో మనకు లైన్స్ డిజైన్లో gold and silver zari and border కూడా చూడండి, కడ్డీ బార్డర్ స్టైల్లో ఉంటుంది, బట్ కడ్డీ కాదు, వీవింగ్ చాలా నీట్గా ఉంటుంది మేడం.
కడీ బార్డర్.
మీరు రివర్స్ ఆఫ్ the sari చూస్తే కూడా చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది.
అండ్ పళ్ళు హెవీ ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే దీనికి బ్లౌజ్.
ఓహో, ఎంత
సో బ్లౌజ్ డిజైనర్కి ఇచ్చారు మంచిగా self brocade and two sides కూడా మనకు వీవింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది.
ఓకే, అసలు ఇంకా కలర్ చెప్పక్కర్లేదు, రెడ్ కలర్ బాగుంది చాలా.
సో దీంట్లో మనకు యా మంచి రెడ్ కలర్. సో దీంట్లో కూడా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు. So purple and then wine shade.
ఎంత బాగున్నాయో colours. Three
Seven thousand two seventy five price.
okay seven thousand two seventy five. So ఈరోజు ఏంటంటే మంచిగా బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి ప్యూర్ కాన్సెప్ట్లో అందులో కూడా బెస్ట్ ప్రైస్లోనే డిజైనర్ పీసెస్ వచ్చేసాయి.
డిజైనర్గా అవును
చాలా బాగున్నాయి మ్యామ్. అండ్ ఇవి ఇవన్నీ మీరు పర్సనల్గా చూడాలి అనుకుంటే ధృతి శారీ స్టూడియోకి వచ్చేసేయండి. ఇవే కాకుండా మేడం దగ్గర ఏంటంటే బ్లౌజెస్ కూడా మనకి కస్టమైజ్ చేస్తారు. లైక్ సింపుల్గా శారీ ఉంది, కొంచెం మంచిగా గ్రాండ్గా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి అనుకోండి, అది కూడా బెస్ట్ ప్రైస్లోనే చేస్తారనమాట. చీరలు ప్లస్ బ్లౌజులు కస్టమైజ్ చేయించుకోవాలి స్పెషల్గా అంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎక్కడో దూరంగా ఉన్నాము అనుకుంటే కూడా ఆన్లైన్లో మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ఇస్తూనే ఉంటారు కదా.
అవును ఇస్తూనే ఉంటాం madam.
Thank you so much ma'am.
Thank you ma'am.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.